హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని వీక్షిస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సామాజిక బాధ్యతతోటి ఈ యొక్క వీడియోల్ని అందించడం జరుగుతుంది. అంతే తప్ప మీరు ఏదో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము యూట్యూబ్ నుంచి పెద్దగా ఏదో సంపాదించాలనే కోరికతోటి ఈ వీడియోలు చేయట్లేదు. దయచేసి మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము చేస్తున్నటువంటి ఈ సత్ ప్రయత్నానికి మీ యొక్క నైతిక మద్దతును తెలియజేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో 9వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని వాయసం అనే పాఠం యొక్క నేపథ్యం, కవి పరిచయం, పాఠ్యభాగ వివరములు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా పరిశీలించండి. పాఠం పేరేంటి? వాయసం. వాయసం అంటే కాకి. వాయసం అంటే అర్థం ఏంటి? కాకి. జాగ్రత్తగా పరిశీలించండి. పాఠం పేరు వాయసం. వాయసం అంటే కాకి, ద్వాంశం, మౌకలి అనేటువంటి పర్యాయ పదాలు కలవు. వాయసం పాఠం పద్య ప్రక్రియకు చెందినది. వాయసం పాఠం ఏ ప్రక్రియకు చెందినది? పద్య ప్రక్రియకు చెందినది. వాయసం పాఠం మామిండ్ల రామగౌడ్ రచించిన రసతరంగిణి అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. జాగ్రత్తగా పరిశీలించండి. వాయసము అనే పాఠం రసతరంగిణి అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. వాయసము అనే పాఠం మామిండ్ల రామగౌడ్ రచించిన రసతరంగిణి అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. రసతరంగిణి అనే ఖండకావ్యము నుండి గ్రహించబడిన పాఠ్యాంశం ఏమిటి అంటే వాయసం. వాయసం ఏ ప్రక్రియకు చెందిన పాఠ్యాంశము అంటే పద్య ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం. జాగ్రత్తగా పరిశీలించండి. మామిండ్ల రామగౌడ్ నిజామాబాద్ జిల్లా వర్ని మండలం రుద్రూరులో జన్మించారు. వీరి యొక్క తల్లిదండ్రులను గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే వీరి తల్లిదండ్రులు బాలమ్మ మల్లాగౌడ్. బాలమ్మ మల్లాగౌడ్ అనే దంపతులకు మన మామిండ్ల రామగౌడ్ గారు ఎక్కడ జన్మించారు? నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం వర్ని అనే గ్రామంలో జన్మించారు. పోయింది పోయింది పోయింది.